హలో అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ gunta ponganalu. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే లేదా ఈవినింగ్ స్నాక్స్కైనా తినొచ్చు. వీటిని వేడి వేడిగా మాత్రమే సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. Welcome back to our channel Buchi Vanta and Vlogs. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ముందుగా దోసపిండిని తీసుకోవాలి. అందులో రుచికి సరిపడినంత ఉప్పు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక రెండు, వీటిని పిండిలో వేసుకోవాలి. అదేవిధంగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకొని పిండిలో వేసుకోవాలి. వీటన్నిటిని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి, అది స్కిప్ అయింది. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ఇలా కొంచెం జారుడుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక మంటను సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క దాంట్లో హాఫ్ టీ స్పూన్ చొప్పున అన్నిట్లోనూ నూనె వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న దోసపిండిని తీసుకొని అన్నిటిలోనూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఇలా అన్నీ అయిపోయాక మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి మనకు గుంత పొంగనాలతో పాటు ఇలా చిన్నది స్టిక్ లాంటిది ఇస్తారు, దాంతో ఈజీగా తిప్పుకోవచ్చు, లేదంటే స్పూన్తో అయినా సరే తిప్పుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ తిప్పుకున్నాక ఇటు సైడ్ కూడా ఒక టూ మినిట్స్ ఉంచుకొని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, మన టేస్టీ అండ్ యమ్మీ గుంత పొంగనాలు రెడీ అయిపోయినట్లే. ఇవి కొబ్బరి చట్నీ లేదా పల్లీ చట్నీలోకి చాలా బాగుంటాయి. మనకి దోసపిండి ఒక్కటి ఉంటే చాలు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా చేసుకొని వేడి వేడిగా తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.